కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి రెండేళ్లు కావస్తున్న మున్సిపల్ కాంట్రాక్ట్ వర్కర్స్ కు బిల్లులు చెల్లించలేదని ఆంధ్రప్రదేశ్ స్టేట్ కాంట్రాక్టర్ అసోసియేషన్ అధ్యక్షుడు విజయ్ కుమార్ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు విజయనగరం మున్సిపల్ కార్పొరేషన్ ఎదుట కాంట్రాక్ట్ వర్కర్స్ ధర్నా చేపట్టారు. వీఎంసీ పరిధిలో చేసిన పనులకు ఎంతవరకు బిల్లులు చెల్లించలేదన్నారు. ఒక్క విజయనగరంలోనే ఈ పరిస్థితి కాదని, అనంతపురం నుంచి ఆముదాల వలస వరకు అన్ని మున్సిపల్ కార్పొరేషన్లలో ఇదే పరిస్థితిని విజయ్ కుమార్ ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం అధికారం చేపట్టిన నాటి నుండి తమ బిల్లులు చెల్లింపు విషయంలో ఇదిగో అదిగో అంటూ దాదాపు 30 నెలలు తాత్సారం చేస్తున్నారు తప్ప ఎంతవరకు ఒక్క పైసా కూడా ఇవ్వలేదన్నారు. ఇప్పటికైనా అధికారులు, పాలకులు స్పందించి తమకు రావాల్సిన బకాయిలు వెంటనే విడుదల చేయాలన్నారు.
కాంట్రాక్టర్లు అందరూ ఫేస్ చేస్తున్న సమస్యలు ఇవి, మున్సిపల్ కాంట్రాక్టర్లు ఎస్పెషల్లీ. సో మున్సిపాలిటీస్ లో మీ వెల్ఫేర్ స్కీమ్స్ కు మేము ఎప్పుడు అడ్డం కాదండి. మీ వెల్ఫేర్ స్కీమ్స్ చేసుకోవచ్చు మీరు, but not at the cost of contractors అండి. కాంట్రాక్టర్ల దగ్గర డబ్బును, కాంట్రాక్టర్ డబ్బును మీరు మాకు ఇవ్వకుండా మీరు వెల్ఫేర్ స్కీమ్స్ కు వాడుకుంటే ఉత్తరోత్తర మీకు కాంట్రాక్టర్ నుంచి పెద్ద ఆందోళన ఎదురవుతుందని ప్రత్యక్షంగా పరోక్షంగా అందరి కమిషనర్లకు, స్టేట్ లో ఉన్న అందరి మున్సిపల్ కమిషనర్లకు కూడా తెలియజేయాలనే నేను ఈ రోజు ఈ కార్యక్రమానికి అటెండ్ కావడం జరిగిందండి. ఇది మీకు ఇబ్బంది ఉన్నప్పుడు ఫస్ట్ ఈ M1 exchange అనే కార్యక్రమము గౌరవనీయులైన మన ఆర్థిక శాఖ మంత్రి గారికి కూడా మనం తెలియజేయడం జరిగింది. ఇంత ముందుకు మేము మా ప్లాట్ఫామ్ ద్వారా, సబ్కా ప్లాట్ఫామ్ ద్వారా వాళ్ళందరికీ కూడా చెప్పడం జరిగింది. ఆ రోజు మన ఆర్థిక మంత్రి గారు పయ్యావుల కేశవ్ గారు వాటన్నిటిని సహృదయంతో స్వీకరించి, అయ్యా మీరు మేము ఇవ్వలేకపోతున్నాము, మీరు ఒక 6 నెలల పాటు మీకు రావాల్సిన పేమెంట్ లోంచి మీరు ఇంట్రెస్ట్ ఇస్తే మేము మీకు ఇచ్చేదానికి మేము రెడీగా ఉన్నాము అండి. పేమెంట్ కన్సర్న్ డిపార్ట్మెంట్స్ ద్వారా ఇచ్చేదానికి అవుతుంది, ప్రభుత్వం అయితే ఇవ్వలేదు కానీ కార్పొరేషన్ ద్వారా మేము ఇచ్చేదానికి అవకాశం ఉందని నేను చెప్పడం జరిగింది ఆ రోజు మా అసోసియేషన్ కు. అదే ప్రకారం ఆయన ఆ మాట ప్రకారము మన ఆర్థిక మంత్రి గారు ఆ పర్టికులర్ జీవోను, అంటే స్వయం ప్రతిపత్తి ఉన్న ఇట్లాంటి అన్ని మున్సిపల్ కార్యాలయాలకు ఒక సపరేట్ జీవో ఇష్యూ చేయడం జరిగింది గవర్నమెంట్ నుంచి. ఏమంటే మీ ఆదాయం బేస్ చేసుకొని మీరు ఒక 6 నెలల లోపల మీరు పేమెంట్ చేయగలము అంటే కాంట్రాక్టర్లకు, సదరు కాంట్రాక్టర్లకు అందరికీ త్రూ M1 exchange ద్వారా ఈ ట్రేడ్స్ ప్లాట్ఫామ్ అంటారండి. అంటే trade receivable e discounting system అంటారు వీటిని. ఈ ట్రేడ్ రిసీవబుల్ ఈ డిస్కౌంటింగ్ సిస్టమ్.